ప్రజా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తాం. నియోజకవర్గంలో ప్రజా సమస్యలపై అధికారులు క్షేత్రస్థాయిలో దృష్టి పెట్టారు. ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి వెల్లడి. ఇబ్రహీంపట్నం మండలం యాచారం మండలాల్లో బుధవారం పలు అభివృద్ధి పనులు ప్రారంభించిన గౌరవ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారు ఇబ్రహీంపట్నం మండల పరిధిలోని శాస్త్ర కాలేజ్ నుండి వెలిమినేటి వరకు ఏర్పాటు చేసిన ఆర్అండ్బి రోడ్ని సంబంధిత అధికారులు స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి ప్రారంభించడం జరిగింది. యాచారం మండలం పరిధిలోని మంతన్ గౌరెల్లి, కేసీ తండా, మీసాల తండా, నల్లవెల్లి, చింతపట్ల గ్రామాల్లో నిర్వహించిన తదితర అభివృద్ధి పనులకు సంబంధిత అధికారులు స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ప్రారంభించడం జరిగింది. ఆయా గ్రామాల్లో అన్ని ప్రభుత్వ విభాగాల అధికారులతో కలిసి గ్రామాల్లో ఉన్న ప్రజా సమస్యలను తెలుసుకుని ప్రజల ముందే పరిష్కారం అయ్యేలా చొరవ తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో ప్రభుత్వ అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.